హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అధిక పెన్షన్ దరఖాస్తుకు సర్వర్ కష్టాలు. ఈపీఎఫ్ఓ అధిక పెన్షన్ దరఖాస్తుకు సర్వర్ కష్టాలు మొదలయ్యాయి. వారం రోజులుగా సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి. దరఖాస్తు నిబంధనలు సరళతరం చేసిన తర్వాత సర్వర్పై తీవ్ర ఒత్తిడి పెరిగింది. వారం రోజులుగా సాంకేతిక సమస్యలు మరియు 26తో ముగియనున్న దరఖాస్తు గడువు. ఆందోళనలో ఈపీఎస్ చందాదారులు, పెన్షన్దారులు. హైదరాబాద్ ఈపీఎఫ్ఓ అధిక పెన్షన్ దరఖాస్తుకు సర్వర్ కష్టాలు మొదలయ్యాయి. వారం రోజులుగా సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి. దరఖాస్తు నిబంధనలు సరళతరం చేసిన తర్వాత సర్వర్పై తీవ్ర ఒత్తిడి పెరిగింది. మరోవైపు దరఖాస్తు చేసేందుకు ఈ నెల 26వ తేదీ చివరి రోజు. అర్హత కలిగిన వేతన జీవులు, పెన్షన్దారులు దరఖాస్తుల్లో ప్రాథమిక వివరాలు నమోదు చేసిన తర్వాత ఎర్రరన్ వస్తుందని వాపోతున్నారు. కొందరికి వివరాలు నమోదు చేసిన తర్వాత ఆధార్ ఓటీపీ రావడం లేదు. దీంతో గడువు పొడిగించాలంటూ వారు ఈపీఎఫ్ఓ అధికారులకు వ్యక్తిగతంగా ట్విట్టర్, ఇతర ఈపీఎఫ్ఓ సామాజిక మాధ్యమాల నుంచి విజ్ఞప్తులు చేస్తున్నారు. యాజమాన్యాలు ఉద్యోగుల వేతన వివరాలు, ఇతర పత్రాలు అప్లోడ్ చేసేందుకు కూడా సాంకేతిక సమస్యలు తప్పడం లేదు. ఈపీఎఫ్ఓ కార్యాలయాలకు వరుస. అధిక వేతనాలపై ఈపీఎస్ చందా చెల్లించేందుకు ఈపీఎఫ్ఓ నుంచి పేరా 26/6 కింద అనుమతి పత్రం తీసుకోవాలి. పలు సంస్థలు ఈ మేరకు చందా చెల్లిస్తున్నప్పటికీ అలా తీసుకోలేదు. ఈ నెల 14కు ముందుగా జారీ చేసిన నోటీసుల్లో ఈ పత్రాన్ని ఇవ్వాలని ఈపీఎఫ్ఓ పేర్కొంది. గడువులోగా ఇవ్వకుంటే దరఖాస్తు తిరస్కరిస్తామని తెలిపింది. అయితే ఈ నెల 14న జారీ చేసిన ఆదేశాల్లో పేరా 26/6కు బదులుగా ఇతర వివరాలు సరిచూడాలని, క్లెయిమ్ ఆమోద సమయంలో యజమానితో కలిసి 26/6 ఇవ్వవచ్చని ఈపీఎఫ్ఓ తెలిపింది. సో ఫ్రెండ్స్, దరఖాస్తు నిబంధనలు సరళతరం చేసిన తర్వాత సర్వర్పై తీవ్ర ఒత్తిడైతే పెరిగింది ఫ్రెండ్స్. ఈ నెల 26వ తేదీ చివరి రోజు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.